మహిమ కలుగును గాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవాతి దేవుని సన్నిధిలో మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తున్నాను. ఈ రోజున ఈ సందర్భంలో మనము ముద్దుని గురించి మనము నేర్చుకుందాం. ముద్దుని గురించి, ముద్దు అంటే ఇంగ్లీష్లో కిస్సు అనేటువంటి పదము, మాటను గురించి మనము నేర్చుకుందాం. ఏం చెప్పండి ఒకసారి, మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశము ముద్దుని గురించినటువంటి విషయాలు మనము ధ్యానించుకుందాం. నెంబర్ 1, మొట్టమొదట దేవుని వాక్యములో మనము ఈ ముద్దుని మనం ఎక్కడ చూడగలం? ఏ ప్రస్తావన, ఏ సందర్భములో, ఏ సమయములో ఎవరు ఎవరిని ముద్దు పెట్టుకున్నారు? ఎవరిని ముద్దు పెట్టుకోవటం వలన లాభము కలిగింది, మేలు చేత నింపబడ్డారు, వారి మరణకరమైన పరిస్థితి నుండి తప్పించబడ్డారు, వారి బ్రతుకులు ఎలా మార్చబడ్డాయో మనము ఈ సందర్భంలో నేర్చుకుందాం. నెంబర్ 1, మొట్టమొదట దేవుని వాక్యములో లూకా సువార్త 7వ అధ్యాయము 38వ వచనం. లూకా సువార్త 7వ అధ్యాయం 38వ వచనంలో ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ పాపము చేత పట్టబడినప్పుడు ఊరిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈమె పాపము చేస్తూ పట్టబడింది కాబట్టి ఈమె బ్రతకడానికి వీలు లేదు, రాళ్ళు రువ్వి ఈమెని చంపుదామనేటువంటి ఆలోచన, అభిప్రాయమును వాళ్ళందరూ కూడా కలిగి ఉన్నప్పుడు ఆయన ఎక్కడ భోజనము చేయుచున్నాడో తెలుసుకొని ఆమె పరుగు పరుగున వెళ్ళిపోయి ఏం చేసింది చెప్పండి? అక్కడ విషయాలు మనకు తెలుసు, చాలా సందర్భాల్లో మనము వింటూ వచ్చాం. యేసు ఎక్కడున్నాడో సీమోను పేతురు ఆ యొక్క సీమోను ఇంట్లో ఆయన భోజనము చేస్తున్నటువంటి సందర్భంలో వెళ్ళిపోయి తన కన్నీళ్లతో యేసయ్య పాదాలను కడిగింది. తన తల వెంట్రుకలు తీసి ఆయన పాదాలను ఒక టవల్తో తుడిచినట్టు, లేదా ఒక నాప్కిన్తో, కచీప్తో, లేకపోతే ఏదన్నా దుప్పటితో తుడిచినట్లుగా ఆయన కుర్లు తన వెంట్రుకలన్నిటితో కూడా యేసు పాదములను శుభ్రంగా తడి లేకుండా తుడిచింది. ఇప్పుడు మూడో పని ఏం చేసిందంటే, ఆమె వస్తా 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 వస్తూనే అత్తరు బుడ్డి ఒకటి తీసుకొని వచ్చి ఈ అత్తరు ఆయన పాదాలకు పూసినట్లు మనము చూడవచ్చును. ఈ అత్తరు చాలా మంచి సువాసనిచ్చేదిగా ఉంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎందుకు? ఆమె అప్పటి వరకు దుర్వ్యసనాలతో, దురలవాట్లతో, దుష్టత్వముతో ఎవరు ఆమెని దగ్గరికి రానిచ్చే వాళ్ళు కాదు. ఎవరు కూడా ఆమె అంటే అసహించుకునే వాళ్ళు, ఈ పాప సంబంధమైన విషయాలలో ఆలోచనలో ఉంది అని ఆమెని ఎవరు కూడా గిట్టేవాళ్ళు కాదు, పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ యేసయ్య పాదాలకు ఆమె తీసుకొని వచ్చిన అత్తరు బుడ్డిని పూసి ఆయన పాదాలు ఏం చేస్తుంది ఇప్పుడు చెప్పండి? ముద్దాడుతూ ఉంది. ఎప్పుడైనా యేసయ్యని ముద్దాడిన వ్యక్తిగా ఉన్నావా? అయ్యా, నా కష్టం తొలగించావయ్యా, నా బాధని తీసివేసావయ్యా, నా రోగాన్ని తీసివేసావయ్యా, నీకేమిచ్చి రుణం తీర్చగలనయ్యా అని ఎప్పుడైనా ప్రభుని ముద్దాడిన వ్యక్తిగా ఉన్నావా? ఈ ముద్దు అనేటువంటి ఆలోచన ఒక చిన్న పిల్లల్ని చూసినప్పుడు మనం వాళ్ళని ప్రేమను వ్యక్తపరచడంలో ముద్దాడుతూ ఉంటాం కదా, వాళ్ళని ముద్దు పెట్టుకుంటా ఉంటాం. కొంతమంది కొరికితేనే ఇష్టం, కొంతమంది పిల్లలు ఏడిస్తేనే ఇష్టం, కొంతమంది బుగ్గలు బాగా పిండుతారు, కొంతమంది బాగా ఏడిస్తేనే వాళ్ళకి ముద్దు అనిపిస్తుంది. ఇలా నానా రకాలైనటువంటి వ్యవధిలో ఒక్కొక్క మనిషి ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆమె యేసు పాదాలు ముద్దు పెట్టుకుంటా ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ సనుక్కుంటున్నారు, గునుగుతున్నారు, ఈమె ఎందుకు వచ్చింది, ఇతడు పరిశుద్ధుడు కదా అని ఎన్నో ఎన్నో మాటలు. అయినా కూడా ప్రభు ఆమెను ఒక్క మాట కూడా అనలేదు కదా. మరి ఈ రోజున నీ ఇంటికి వచ్చాను, నీళ్ళు ఇవ్వలేదు, నా తలకు నూనె పెట్టలేదు అని చెప్పి ప్రభు ఎవరైతే ప్రశ్నించారో అలాంటి వారిని ఆయన ప్రశ్నించాడు. ఆమె హృదయం చాలా స్వచ్ఛముగా, అంటే వెంటనే విడిచిపెట్టే తత్వం, అది పాపము అని నాకు తెలియదు, అయితే ఇక మీదట నేను అలా ఉండను అనేటువంటి మనస్సు ఆమె కలిగి ఉంది. వెంటనే విడిచిపెట్టి ప్రభువుని వెంబడించింది కదా. నిజంగా ఆమె పాత రోతకరమైన జీవితాన్ని విడిచిపెట్టింది. చూడండి, ఒక యేసు పాదాలను ముద్దాడినటువంటి ఆమెగా చరిత్రలో ఆమె నిలిచిపోయింది అని చెప్పటంలో ఏమాత్రము కూడా సందేహము లేదు. హల్లెలూయా. నెంబర్ 2, రెండో విషయంలోనికి మనం వచ్చినట్లయితే, రెండో విషయంలో అప్పగించబడుతున్నటువంటి ముద్దు. చాలా సందేహాలు, అపోహాలు మీకు వచ్చి ఉండవచ్చు. నిజమే కదా. 12 మందిలో ఒకడు, ఆ యొక్క 12 మంది శిష్యుల్లో ఉన్నటువంటి ఒకడు నమ్మకంగా ఉండి, 12 మందిలో ఒకడుగా ఉండి, ప్రేమగా ఉండి, కనులారా ఆయన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు, సూచక్రియలు జరిగిస్తుంటే చూచి, ప్రభువా నీకోసమే మేము మీకోసమే బ్రతుకుతున్నామయ్యా అన్నట్లుగా ప్రవర్తించినటువంటి వారిలో ఒకడైనటువంటి యూదా ఏం చేశాడు? బంట్రౌతులను తీసుకొని యేసు ప్రభు యొక్క ఆ యొక్క స్థావరాలను, ఎక్కడ ఆయన నివసిస్తాడు, ఎక్కడ ఆయన ప్రార్థన చేస్తాడు, ఎక్కడ ఎక్కువ టైము గడుపుతాడో ఉన్న 12 మందికి, మన ఇంట్లో వాళ్ళకి మనం ఎలాంటి వాళ్ళం, మనం ఎక్కడుంటాం, ఎలా పరిస్థితులు ఉంటాయో తెలుసు. అలాగే ఈ 12 మందిలో ఒకనికి కూడా తెలుసు కాబట్టి కరెక్ట్గా అదే టయానికి, అదే సమయానికి ఆ యొక్క వ్యక్తులను, బంట్రౌతులను తీసుకొని వచ్చి, ఇదిగో వీళ్ళలో మీకు గుర్తు ఒకవేళ తెలియకపోవునేమో, కానీ నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో అతడే యేసు ప్రభు, అతనిని మీరు పట్టుకొని బంధించండి అని ముద్దు ద్వారా ప్రేమను వలగపోస్తూ, నటిస్తూ, వెండి నాణ్యాలకు అమ్ముడు పోయి యేసు ప్రభుని ముద్దు పెట్టుకొని గుర్తు చెప్పి మరీ మరీ అప్పగించినటువంటి శిష్యుడు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నువ్వెలా ఉన్నావు? అప్పగించే వ్యక్తివిగా ఉన్నావా? నలుగురు నోట్ల దేవుని నామాన్ని అవమానపరిచే వ్యక్తివిగా ఉన్నావా? కించపరిచే వ్యక్తిగా ఉన్నావా? నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ మాట ఎలా ఉంది? నీ చూపు ఎలా ఉంది? గుడికి వెళుతున్నావంటే, మందిరానికి వెళుతున్నావంటే నీ ప్రవర్తన విధానం ఎలా ఉంది? నలుగురికి మాదిరిగా ఉన్నావా? లేకపోతే ఏలెత్తి పెట్టి చూపించే వ్యక్తివిగా, కొన్నిసార్లు దేవుని నామానికి అవమానం తెచ్చే వ్యక్తివిగా ఉన్నావేమో. అలా ఎన్నడూ ఎప్పుడు కూడా మరి యూదాలాగా మనము అప్పగించబడుతున్నటువంటి పిల్లలముగా, బిడలముగా, కుమారులముగా ఉండడానికి వీలు లేదు. ఆయన చెప్తున్నాడు, రోజు దేవాలయంలో నేను బోధించడానికి వస్తున్నాను, ఇదిగో మరి ఆ బంట్రౌతులతో, కత్తులతోనూ గుదియలతోనూ బంధించడానికి వచ్చారు, రోజు నేను మీ మధ్యలోనే తిరుగుతున్నాను కదా అని చెప్పి అక్కడ ఉద్రేకముతో ఉన్నటువంటి వాడు కూడా సైనికుడు, ఆ వ్యక్తి చెవిని నరకటం ఆడక మెరాకిల్ అద్భుతంగా మళ్ళా యథావిధిగా చెవిని అతికించడం ఎన్ని ఎన్ని అద్భుతాలో. ఆయన ఎంత ఆశ్చర్యకరుడో, గొప్ప కార్యాలు చేసేవాడు. చూసారా, ఓ చిన్న ముద్దుని ప్రభువుని అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. అయినా అతడికి ఎలా మనసు ఒప్పింది అంటే, ప్రభువుకి తెలుసు, నువ్వు ఆలస్యం చేయక నువ్వు చేయవలసింది త్వరగా వచ్చి చెయ్యి అని ఆయన చెప్తూనే ఉన్నాడు కదా. ఇక మూడో విషయంలోనికి వచ్చేసేసరికి, తప్పిపోయినటువంటి కుమారుడు, ఆ తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, మనకు తెలుసు. మొదట ఎవరు తప్పిపోయారు? వింటే బైబిల్ని గురించి అవగాహన ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా. మొదట చిన్న కుమారుడు తప్పిపోయాడు. రెండోదిగా చూస్తే వీడు వెళ్ళిపోయాడు, ఆస్తిలో భాగమివ్వన్నాడు, నాకొచ్చు భాగమివ్వు, నేను చదువుకున్నాను, పట్నం వెళ్ళి వ్యాపారం చేస్తాను, బిజినెస్ చేస్తాను, లగ్జరీ లైఫ్ వెళ్ళిపోయి ఇష్టానుసారంగా దుర్వ్యసనాలకు అలవాటు పడి ఓ ఫ్రెండ్స్ తాగటం, జూదం, సమస్తాన్ని కలిగి ఉన్నవాడు అంత వేస్ట్ చేసుకున్నాడు. చివరికి తినటానికి తిండి లేదు, ఆఫ్టర్ ఆల్ టిఫిన్ చేయడానికి కూడా ఏమి లేవు, 20-30 రూపాయలు లేని స్థితిలోనికి వెళ్ళిపోయాడు. లక్షలు ధనాన్ని పంచుకొని, డబ్బుని ఆస్తి పంచుకొని వెళ్ళిన వాడు చివరికి పందులు మేపుతున్న వాని దగ్గరికి వెళ్ళి, నీ పందుల్ని నేను కాస్తాను, నాకింత పొట్టు పెట్టు, ఆకలి. నిజంగా అది కూడా అవకాశం లేదు. అప్పుడు తాను బుద్ధి వచ్చినప్పుడు, తాను బుద్ధి తెచ్చుకున్నప్పుడు తన తండ్రిని జ్ఞాపకం చేసుకొని, కనీసం అయ్యా నీ ఆయన కుమారునిగా ఉండటానికి యోగ్యుని కాదు, నా తండ్రికి విరోధముగా, నా యొక్క పరలోకానికి విరోధముగాను నేను పాపము చేసి ఉన్నాను, కుమారుణ్ణి అనిపించుకున్నట్టుకు యోగ్యుణ్ణి కాను అని చెప్పినట్లుగా, ఎంతో మంది పనివాళ్ళు ఉండి నా ఇంట్లో నా తండ్రి దగ్గర భోజనం చేస్తున్నారు, నేను కూడా కొడుకుగా ఉండే హోదా అధికారం నాకు లేదు, కానీ పనివానిగానైనా ఉంటానని తన తప్పు తాను తెలుసుకొని వెళ్ళిపోయాడు.
కానీ తండ్రి ఎలాంటి వాడు? ప్రేమ కలిగిన వాడు. తండ్రి ఎలాంటి వాడు? ప్రేమను చూపించేవాడు. తన పిల్లలు పాడైపోవటం దేవునికి ఇష్టం లేదు, తండ్రికి ఇష్టం లేదు. అలాగే ఒక తల్లి తన బిడల పట్ల ఎలాంటి ప్రేమను స్వార్థము లేనటువంటి ప్రేమ కదా. వాడు గలీజుగా ఉన్నా, రోతగా ఉన్నా, లేకపోతే చీమిడి గారుతున్నా, లేకపోతే ఆ చూడటానికి అసహ్యంగా ఉన్న ఆ తల్లి అంటది, నా బంగారమే నాయండే నా కొండే అని చెప్తుంది. చూసేవాళ్ళు అంటారే గలీజుగా ఉన్నాడెట్ట, ముద్దొస్తున్నాడు, గలీజుగా ఉన్నాడు, చిచిచి అని చేదరించుకుంటారు. తల్లి తండ్రి అలాగే దేవుడు అలా త్రోసివేసేవాడు కాదు. ఈ తప్పిపోయిన కుమారుని చూసి పరిగెత్తుకొని వెళ్ళిపోయి కౌగిలించుకుని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకోలేదా? ముద్దు పెట్టుకొని తీసుకుని వచ్చి స్నానం చేయమని ప్రశస్త వస్త్రములు ఇచ్చి కదా, ఇవ్వవలసినటువంటి ఇచ్చి వధించి చక్కగా విందు చేయించినట్లుగా ఆర్భాటంతో మనం చూస్తున్నాం. ఈలోపు పెద్దవాడు వచ్చేసరికి ఈ యొక్క సంగీత నాదములు వినపడేసరికి ఏంటి, ఏం జరుగుతుంది అంటే, నీకు తెలీదా మీ తమ్ముడు వచ్చాడని ఒక పనివాడు మరి ఆ యొక్క సమాచారం అందించగానే అతడు కూడా తప్పి పోయిన వాడిగా అక్కడే ఆగిపోయాడు. లోపలికి రావటానికి కూడా ఇష్టపడలేదు. మళ్ళా తండ్రి వెలుపలికి వెళ్ళి తిరిగి తీసుకొని రాలేదా? ఈ రోజున ఎలా ఉన్నావు? చాలా మంది తల్లిదండ్రులు కుమారుల కొరకు చాలా సతమతమవుతున్నాయి, చెప్పలేక, గద్దించలేక, వాడు తప్పిపోతున్నాడు, తొలగిపోతున్నాడు, ఏమైపోతాడు అని అరిచేతుల్లో ప్రాణాలు పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ ఏం చేయాలో అర్థం కాక సతమతం అయిపోతున్న తల్లిదండ్రులు, తల్లులు ఎంతో మంది ఉన్నారు. ఇంకా పిల్లలు కొంతమంది అయితే ఎదురుబడి తల్లిదండ్రుల మీద దెబ్బలాడుతూ మరి కోపగించుకొని ఆ యొక్క ఇల్లులే చాలా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్న సందర్భాలు చూస్తున్నా. ఈరోజు ఎలా ఉన్నాం? అలా ఉండడానికి వీలు లేదు. తప్పిపోయిన కుమారుడు బుద్ధి తెచ్చుకొని మళ్ళా తండ్రి దగ్గరికి వచ్చాడు. ఒకవేళ ఈ దృశ్యాన్ని చూస్తూ ఈ మాటలు వింటున్నటువంటి నీవు తప్పిపోయి ఒకవేళ ఉండి ఉండవచ్చు, చూపులోనో, త్రాగుల్లోనో, జూదంలోనో, ఫ్రెండ్స్ను బట్టో, లోకాన్ని బట్టో. కానీ ఇక మీద తండ్రిని దుఃఖపరిచే వ్యక్తివిగా, తల్లిని బాధ పెట్టే వ్యక్తిగా ఉండడానికి వీలు లేదు. నిజంగా కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రోత్సహించే వాళ్ళుగా ఉండాలండి. ఏమనాలి? నాన్న నువ్వు చాలా బాగున్నావురా, అందగాడివిరా, చాలా ముద్దొస్తున్నావురా అని పిల్లలు రెడీ అయినప్పుడు బర్త్డే టైంలో వాళ్ళు చక్కగా అమ్మా ఎలా ఉన్నాను డాడీ బాగుందా అన్నప్పుడు వాళ్ళని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని చాలా బాగుంది నాన్న అని వాళ్ళని ఎంకరేజ్ చేసినప్పుడు ఇంకా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి చాలా సంతోషపడి ప్రతిదీ మీతో షేర్ చేసుకోవడానికి, చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఊరికే దూరం పెట్టి కసిరి చేసి పని లేదు, చదువు లేదు, ఉద్యోగం లేదని పిల్లలను తిరస్కరించినట్లుగా మాట్లాడితే చాలా హర్ట్ అవుతారు. ఫ్రెండే నయం అనుకుంటారు. ఫ్రెండ్ ఇంటికి పోదామని ఎక్కడో ఎక్కడో ప్రేమలో పడిపోయి, లోకంలో పడిపోయి, ఇల్లు ఇడిచిపెట్టి బట్టలు చదివి ఇట్లా ఎలా ఎంతో మంది బిడ్డల్ని మనం చూస్తున్నాం. తల్లిదండ్రులారా జాగ్రత్త, మీరు ఎలా ఉన్నారు?
మీ పిల్లలను కాపాడుకోవాలి. వాళ్ళని కూడా మంచి పనులు చేసినప్పుడు, వాళ్ళని ముద్దాడి మరి ప్రేమించినప్పుడు నిజంగా వారు తప్పిపోవడానికి వీలు లేదు. అలాగున మనం కూడా ముందుకు నడిపించబడదాం. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. మూడు విషయాలు విన్నాం. మొదటిది, పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య పాదాలు ముద్దాడింది. మరి యేసు ప్రభుని అప్పగించేవాడు కూడా ముద్దు పెట్టుకొని గుర్తు చెప్పి అప్పగించాడు. మూడు, తప్పిపోయినటువంటి కుమారుణ్ణి తండ్రి క్షమించి, సేరదీసి, హగ్ చేసుకొని, ముద్దాడి తీసుకొని వచ్చి ఇవ్వవలసిన హోదాలు ఇచ్చి మళ్ళా స్వేచ్ఛనిచ్చినట్లు మనం చూస్తున్నాం. ఈ రోజున ఎలా ఉన్నాం మనము? మన పిల్లల్ని కొన్నిసార్లు గద్దించే కాడ గద్దించి, ప్రేమించే కాడ ప్రేమించి, ఇచ్చే దగ్గర ఇచ్చి, పెట్టే దగ్గర పెట్టి ప్రేమగా వాళ్ళని చూద్దాం. ప్రతిసారి కసిరిచ్చేయద్దు, ప్రతిసారి చేదరించుకోవద్దు. ప్రతిసారి వాళ్ళని తీసేసినట్లుగా మాట్లాడితే వాళ్ళు చాలా బాధపడతారు. ఫ్రెండ్సే చాలా మంచిది, లేకపోతే లోకమే చాలా మంచిది అనుకొని లోకంలో కలిసిపోతారు. జాగ్రత్త సుమి, అలా ఉండొద్దు. మన కుటుంబాలు మనము దైవభక్తి కలిగిన కుటుంబాలుగా మార్చబడదాం. ఒక మంచి ముద్దు జీవితాలని మార్చే అంశాన్ని గురించి మనం విన్నాం. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. చిన్న ప్రార్థన, మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇప్పటి వరకు చక్కని మూడు మాటలు మాకు వివరింపచేశారు. మేము అలా ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి, ముందుకు నడిపించండి, అనుకూలపరచండి. ఎక్కడైనా ఏ పరిస్థితుల్లోనైనా తప్పిపోయామేమో, నీకు వ్యతిరేకంగా ఉన్నామేమో, అయ్యా మేము అలా ఉండడానికి వీలులేదు. నీకు మంచి కుమారులముగా, నీకు మంచి కుమార్తెలముగా ఉండి మా కష్టకాల టైములో అన్నిట్లో మీ పైన ఆధారపడి ముందుకు నడిపించబడే కృప దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి హృదయము కంపింప చేయబడును గాక. అలా వారి కుటుంబాలను, వారి బిడ్డలను మార్చుకుందురు గాక. వారి కుటుంబాల మీదికి దీవెన ఆశీర్వాదము దిగి వచ్చును గాక. స్వస్థత కలుగును గాక. యవ్వన బిడ్డలైతే మంచిగా చదువుకొని జాబుల విషయంలో, ఆడబిడ్డలైతే చక్కగా తల్లిదండ్రుల మాటలకు లోబడి చదువుకొని ప్రయోజకులు అవుదురుగాక. యేసు నామములో సహాయం చేయండి, మహిమ తెచ్చుకోండి. యేసు నామం నడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise Lord, God bless you. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. నచ్చితే లైక్ చేయండి, లోపాలుంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అనేకమైన వాక్యాలు విని ఆత్మీయంగా బలపరచబడండి.